సిద్ధంగా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకొక పక్క ఈ రోజు చూస్తా ఉంటే ఇక్కడ ఎమ్మెల్యేలు బాగోతాం ఇక్కడ ఉరువకొండ మాజీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఆయన అక్రమాల్లో తన వివరూపాన్ని చూపిస్తాడు ఆయన ఆయనే విశ్వేశ్వర రెడ్డి ఎక్కడ లేఅేసినా కప్పం కట్టాల్సిందే అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా గాలి మరల వద్ద పనిచేసే సెక్యూరిటీ జీతాల్లో కూడా ఈ వాటా ఇవ్వాల్సిందే విశ్వేశ్వర రెడ్డి కొడుకు తప్పుడు ఎన్ఓసీలు సృష్టించి ఆడబిడ్డల భూములు కొట్టేసే పరిస్థితులు ఆయన ఉన్నాడు అలాంటి వ్యక్తిని ఇప్పుడు ఇన్ఛార్జిగా పెట్టాడు ఇక్కడ మీరందరూ చూడాలి ఏదైనా అభివృద్ధి చేశా అంటే ఇక్కడ గౌరవ శాసనసభ్యుడిగా కేశవ్ గారే చేశారు తప్ప వీళ్ళు వరగబెట్టింది ఏమీ లేదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇంకో పక్క కళ్యాణదుర్గంలో ఉషశ్రీ మహిళా మంత్రిని అంటుంది ఆవిడ మాత్రం కరప్షన్ క్వీన్ ఆ కరప్షన్ ఎంతవరకు పోయిందంటే ముప్పై కోట్ల విలువైనటువంటి సుజిలాన్ విండ్ చెందిన నూట అరవై ఎకరాలు డ్రైవర్ పేరుతో పెట్టుకునింది ముందు భర్త పేరుతో పెట్టుకునింది తర్వాత డ్రైవర్ పేరుతో కూడా రిజిస్ట్రేషన్ చేశారు ఆగారి నది పైన పెన్నా నదిలో ఇసుక నాలుగేళ్లుగా ఎరాచ్గా తవ్వేసుకున్నారు అక్రమ లేఅవుట్లు వేసారు చెరువులో కూడా లేఅవుట్ వేశారు ఇష్టానుసారంగా అమ్ముకున్నారు పేదవాళ్ళకి ఇచ్చే ఇంటి జాగాలు వంద ఎకరాలు ఆరు లక్షల రూపాయలు చెప్పన కొని ఇరవై ఐదు లక్షల రూపాయలు చేసి ప్రభుత్వానికి అమ్మిన పెద్ద మంత్రి అందుకే ఆవిడ అక్కడి నుంచి మన కళ్యాణదుర్గ నుంచి ఎక్కడికి మార్చారు తమ్ముళ్ళు ఎక్కడికి మార్చారు అంటే ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్ అవినీతిని ట్రాన్స్ఫర్ ఈ ఊర్లో చెత్త ఇంకొక ఉంటే ఊర్లో బంగారం అవునా అవుతుందా బంగారం చెత్త చెత్త అవునా కాదా చెత్త ఎక్కడికి పంపేయాలి దంపేడికి పంపేయాలి అవునా కాదా ఇలాంటి రాజకీయాలు చేస్తున్నాడు ఇంకో పక్క తాడిపత్రి ప్రశాంతంగా ఉన్న తాడిపత్రి మళ్ళా ఫ్యాక్షన్ వచ్చింది అక్కడ ఎమ్మెల్యే పెద్దారెడ్డి దొడ్డరెడ్డి అన్నిట్లో వాటాలే రౌడీజమి ఎట్లా ఎగిరిగిరి పడుతున్నాడు అంటే పోలీసులు అడ్డం పెట్టుకుని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు అవినీతి చేస్తున్నాడు నేను ఒకటే చెప్తున్నా ఇవన్నీ కూడా లెక్కేసుకుంటాం వడ్డీతో సహా మీకు అందరికీ చెల్లిస్తామని హామీ ఇస్తున్నా సింగనమలో అక్కడ ఒక ఎమ్మెల్యే ఉంది మొత్తం నియోజకవర్గాన్ని ముక్కలు ముక్కలు చేసి పంచిపెట్టింది పగడ్బందీగా వసూలు చేసింది ఇప్పుడు ఆవిడకి సీటే లేదు ఎక్కడుందో పోయి చెప్పుకోమన్నాడు మాట్లాడలేకపోతా ఉంది ఎందుకంటే మళ్ళా కేసులు పెడతారని భయం ఆ పరిస్థితిలో ఆవిడైతే కొట్టుమిట్టాడే పరిస్థితికి వచ్చింది రాయదుర్గం అక్కడ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి ఉన్నాడు జగన్కి కాపు కాశాడు ఇప్పుడు టిక్కెట్ లేదు పొమ్మన్నాడు అక్కడి నుంచి ఆయన తత్వం బోధపడి తాడే పల్లి పేరెంట్స్ కి సెల్యూట్ పెట్టి ఎన్ని తిరిగాడు అవునా కాదా అంటే ఇంకొక పక్క వెంకట్రామరెడ్డి గుంతకల్లో స్టాక్ పాయింట్ పెట్టి ఇసుకమ్ముతున్నాడు గొప్ప గనుడిన రేషన్ బియ్యం అక్రమ రవాణా చేస్తున్నాడు రియల్ ఎస్టేట్ వెంచర్లేసి వాటాలు తీసుకుంటున్నాడు అన్నీ కూడా కడాన ఎవరన్నా గాలి పీల్చినా ఈయన కప్పం కట్టాల్సిందే అలాంటి అవినీతి పరుడు ఇంకా అనంతపూర్ ఎమ్మెల్యే ఉన్నాడు పాపం ఏం చేస్తాడో ఆయనకే తెలియదు పాపం ఇంక రిటైర్మెంట్కి వచ్చేసాడు ఇంక ఎక్కడికక్కడ చిల్లర కోట్లు కొట్టుకుంటూ ముందుకు పోయే పరిస్థితికి వచ్చాడు నేను అడుగుతున్నా ఇలాంటి అయారాం గయారాముల మీకు కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇలాంటి అవినీతి పనుల ఎమ్మెల్యేలు మీకు కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇలాంటి ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేసే ముఖ్యమంత్రి మీకు కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా ఒక ఊర్లో చెత్త మీ ఊర్లో మీ ఇంట్లో వేసే వ్యక్తులు మీకు కావాలని అడుగుతున్నా వద్దని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి ఇలాంటి వాళ్ళు మాకు వద్దని ఇక్కడికి వచ్చినప్పుడు అనంతపుర్ వచ్చినప్పుడు అనంతపూర్కు జీవనాడు లాంటి డ్రిప్ ఇరిగేషన్ మళ్ళా తీసుకొస్తా భైరవాణి తిప్ప ఉంత కళ్ళు పెండింగ్ లో ఉండే లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొస్తా సెంట్రల్ యూనివర్సిటీ పెండింగ్ ఉంది అని కూడా పూర్తి చేస్తాం గార్ల దిన్న సింగనలో షాది కాణాలు కావాలని కంప్లీట్ చేస్తాం బీసీలకు ఎస్సీలకు మైనారిటీలకు ఎస్టీలకు రద్దు చేసిన పథకాలు సబ్ ప్లాన్లు మళ్ళా తీసుకొచ్చి మీకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాం హో బీసీ పెట్టాం వెనుకబడిన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ వెనుకబడిన వర్గాలకు అండగా నేనుంటా